చెప్తావా? ఇది తీస్తావా? ఇటు పక్కకు. మాట్లాడు.
రేపు రైతుల శనివారం ర్యాలీ ఉన్నది కాబట్టి ఫోటో దిగుదాం, ప్రెస్ మీట్ ఇచ్చినట్టు అది కూడా.
ఒకసారి రమ్మను. రైతులది.
అదే.
రైతుల విషయంలో తీసుకుంటే అవుతుంది.
నిలబడిద్దాం దా, ఇటు పక్కకి ఇద్దాం దా.
ఇప్పుడు ఫ్రెండ్స్, రేపు 15న జరిగే ఇప్పుడు కొమ్రం భీం district BC JAC chairman గారు తన అభిప్రాయాన్ని, బీసీ ఉద్యమం గురించి అభిప్రాయం తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు, రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్లో రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నిర్వహిస్తున్నటువంటి బీసీ జేఏసీ, బీసీ పోరాట దీక్షకు విచ్చేసినటువంటి అన్ని కులాల సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.
బీసీ ఉద్యమం.
ఈరోజు బీసీల పరిస్థితి 42% రిజర్వేషన్ ఇచ్చి మోసం చేస్తున్నట్టుగా ఉన్నది. అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్ ఆమోదించి పార్లమెంట్ పంపితే అక్కడనే పెండింగ్ ఉంది. ఇంకో బిల్లును గవర్నర్ ఆమోదించి తన దగ్గర పెట్టుకున్నారు. ఈ రకంగా బీసీలకు మోసం చేసే విధంగా గవర్నర్, రాష్ట్రపతి ప్రవర్తిస్తున్నట్టున్నది. దీన్ని ఆసరాగా తీసుకొని రెడ్డి సంఘాల నాయకులు సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టును ఆశ్రయించి నోటికొచ్చిన ముద్దలో అన్నం కలిపినట్టు చేసినారు. దీనికి చాలా బాధాకరం. ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి బీసీలకు తగు సహాయం చేయాలి. ఏ విధంగా అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఏ విధంగా అయితే రిజర్వేషన్ కల్పించారో అదే విధంగా బీసీలకు కల్పించాలి. 42% కల్పించిన తర్వాత ఎలక్షన్ పోవాలి. ఈడబ్ల్యూఎస్ ఎలక్షన్ ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా 10% లేని వాళ్ళకి 10% ఇచ్చి అమలు చేశారు. ఈ విధంగా ఒకవేళ అమలు చేయకపోతే ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు, రిజర్వేషన్లు చేయకపోతే జరగనివ్వమని, బీసీల తడాఖా చూపిస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ జేఏసీ పిలుపు ఇచ్చిన ప్రకారంగా ఈ నెల 16న run for justice, 23న ఎంపీలతో ములాఖాత్, 26న, 30 తారీఖున పార్లమెంట్ ముట్టడి, చివరిగా 4వ తారీఖులో కొంత వేల లక్షల మందితో కోట్ల గొంతుకలనే శీర్షికతో ఉద్యమాలు చేపడతామని తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి, ఆలోచించి బీసీలకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై బీసీ.
జై బీసీ.
ఫ్రెండ్స్, ఇప్పుడు 15 తారీఖున కొమ్రంభీం జిల్లా కేంద్రంలో రైతులు, పత్తి రైతుల సమస్యల మీద రైతు శాంతి ర్యాలీ విజయవంతం కోసము రైతు సంఘము జేఏసీ చైర్మన్ గారు జయరాం గారు ఇప్పుడు ఈ రైతు కార్యక్రమాన్ని, రైతు ర్యాలీను ఏ రకంగా ప్రిపేర్ చేస్తున్నారు, ఎలాంటి ప్రచారం చేసిండ్లు, రైతు ర్యాలీని విజయవంతం చేయడానికి వీళ్ళ అభిప్రాయము, అసలు ప్రభుత్వము రైతులకు ఏం కల్పించాలి, వీళ్ళ ఆ డిమాండ్లపై ఇప్పుడు రైతు జేఏసీ చైర్మన్ గారు జయరాం గారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలిగా.
ఈరోజు కొమ్రంభీం జిల్లా లోపట్నే అకాల వర్షం వల్ల మా రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. మరి రైతులకు వాళ్ళ గోడు చూసి ఏదైతే కొమ్రంభీం జిల్లా లోపట్నే ఈ తేమ శాతం మరి 12% కట్ చేస్తున్నారు. మరి అట్లా 12% ఉంటేనే సీసీఐ వారు మరి కొనుగోలు చేస్తున్నారు. అదే మాదిరిగా అది 20% వరకు పెంచాలని మరియు రైతు జేఏసీ డిమాండు. మరి అదే మాదిరిగా ఈరోజు మరి ఏదైతే కిసాన్ యాప్ ఉన్నదో ఆ కిసాన్ యాప్ని కూడా ఎత్తివేయాలని మరి జేఏసీమా మనము కోరుతున్నాము. అదే మాదిరిగా ఏదైతే దళారుల వ్యాపారవేత్తలు అందరు కలిసి మరి దళారులు కూడా రైతులని నట్ట